తాజా అంశాన్ని చూస్తున్నాం. వివేకానందరెడ్డి P A కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు సునీత, రాజశేఖర్ రెడ్డి, సీబీఐ ఎస్పీ రాంసింగ్ పై నమోదైన కేసు తప్పని పులివెందుల పోలీసులు తేల్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, కేసు తప్పని తేల్చడంపై మరింత సమాచారం చెప్పండి.
పవిత్ర, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షి, అదేవిధంగా ఆయన P A కృష్ణారెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వివేక కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులని పులివెందుల పోలీసులు విచారణలో తేల్చారు. ఈ మేరకు ఇవాళ ఉదయం జమ్మలమడుగు కోర్టులో ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. ఇదే అంశం పైన గత నెల ఇరవైవ తేదీన పులివెందుల మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ ముందు ఛార్జ్ షీట్ దాఖలు చేయడంతో కొన్ని సాంకేతిక కారణాలు సాకు చూపి ఆ కోర్టు ఆ ఛార్జ్ షీట్ ని వెనక్కిచ్చింది. ఇప్పుడు మళ్లీ పగడ్బందీగా పక్కా సమాచారంతో అన్ని ఆధారాలు సేకరించి పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ కొద్దిసేపటి క్రితమే జమ్మలమడుగు కోర్టులో ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ముప్పై ఏళ్ల పాటు వివేక పిఏగా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి, ఆ వివేకానందరెడ్డి హత్య జరిగిన రోజు పోలీసులకు ఫిర్యాదు చేసిన వ్యక్తి కూడా కృష్ణారెడ్డి. అయితే రెండేళ్ల పాటు సునీత కుటుంబ సభ్యులతో ఆ బాగానే ఉన్నటువంటి కృష్ణారెడ్డి తర్వాత వైసీపీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి వాళ్ళ వైపు కూడా మళ్ళా వైపు తిరిగాడనేది కూడా ప్రధానంగా ఆరోపణ. ఆ మేరకే సిబిఐ విచారణ పేరుతో తనను వేధించాడని, ఆ కడప జైల్లో విచారణకు పిలిచి తన కుమారుడు ఎదురు ఎదురు ఎదురుగానే కొట్టాడని, ఈ కేసులో అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పేర్లు చెప్పాలని బెదిరించి కొట్టాడనేది కూడా కృష్ణారెడ్డి ఆరోపణ. దాంతోపాటు ఇదే విషయాలను సునీత దంపతులకు చెప్తే ఈ ఎవరైతే సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ ఉన్నారో ఆయన చెప్పినట్లే నడుచుకోవాలని కూడా వారు కూడా బెదిరించారని అప్పట్లో ఈయన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మళ్లీ ఆయన పులివెందుల కోర్టులో కూడా ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు. పులివెందుల కోర్టు ఆదేశాల మేరకు ఆగమేఘాల మీద పులివెందుల పోలీసులు కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహైదవ తేదీన ఈ ముగ్గురి పైన కేసులు నమోదు చేశారు. సునీత, రాజశేఖర్ రెడ్డి, సిబిఐ ఎస్పీ పైన కేసులు నమోదు చేసిన వారం పది రోజుల్లోనే ఆగమేఘాల పైన అప్పుడు ఆ ఐఓగా ఉన్నటువంటి రాజు, సిఐ రాజు కూడా ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసి పులివెందుల కోర్టుకు సమర్పించినటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో ఇరవై మూడు మంది సాక్షులు ఉన్నారు. వారందరూ కూడా వైసీపీకి చెందినటువంటి వ్యక్తులే. వైఎస్ మనోహర్ రెడ్డి, ఇప్పుడు ఇటీవల చనిపోయినటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డి ఉన్నాడు, న్యాయవాది ఓబుల్ రెడ్డి, వేంపల్లి జెడ్పీటీసీ రవికుమార్ రెడ్డి, వేముల జెడ్పీటీసీ బయపరెడ్డి, మరికొందరు నాయకులు, ఎంపీటీసీ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి, వీరందరూ కూడా ఈ కేసులో సాక్షులుగా ఉన్నారు. అయితే ఆ వైసీపీ నాయకుల ఒత్తిళ్ల మేరకే ఈ కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి సిబిఐ అధికారుల పైన, ఈ సునీత దంపతుల పైన కేసు నమోదు జరిగిందనేది కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పులివెందుల పోలీసులు విచారణలో తేల్చారు. ఈ ఇరవై మూడు మంది సాక్షులను కూడా విచారించి వారి వాంగ్మూలాలను కూడా తీసుకున్నారు. ఈ వాంగ్మూలాలు అన్నింటినీ నిర్ధా విచారించిన తర్వాత ఇదంతా తప్పుడు కేసు, ఫాల్స్ కేసు అని ఒక నిర్ధారణకు వచ్చి ఈ మేరకు ఫైనల్ ఛార్జ్ షీట్ జమ్మలమడుగు కోర్టులో సమర్పించారు. పవిత్ర.
ధన్యవాదాలు మురళి.